అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఈ ప- షెడ్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అంటారా? కొత్త ఫార్మర్లకి రావచ్చు అంటారా? ఎట్లా మీ ఒపీనియన్ ప్రకారం?
కొత్త ఫార్మర్ రావాలంటే దానికి దీనికి దీనికోసం అవగాహన ఉంటేనే రావాలి.
హ్మ్. ఓకే.
లేకపోతే రావడం అనవసరం.
అంతే.
అంటే దీనికోసం తెలియదు. తెలియకుండా వచ్చి లక్షలు పెట్టుబడి పెట్టి వాళ్ళు చేయాలంటే కష్టం.
హ్మ్. హ్మ్.
అదే దాని కోల్డ్ వాల్యుయేషన్ తెలిసి కోడి చేయగలం, మనం చేయగలం అన్న వాళ్ళైతే మెడికేషన్ కానీ దీనికి దీని మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకుంటే, లెటర్ మేనేజ్మెంట్ కానీ ఏమైనా చేసుకుంటే చేసుకోవచ్చు నైంటీ పర్సెంట్.
హ్మ్. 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 ఓకే.
మేనేజ్మెంట్ చేయలేము మేము, షెడ్లు పెట్టేసి పక్కకి వెళ్ళిపోదాం అంటే వాళ్ళకైతే పని చేయదు.
వెరీ గుడ్ అండి. వెరీ గుడ్. Thank you అండి. ఎందుకంటే షెడ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుంది కాబట్టి అంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చే పెట్టి చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జీగా ఉండి చేసుకుంటే మాత్రమే ఈ ఫీల్డ్లోకి రావాలి. వేరే పని మీద కాన్సన్ట్రేటెడ్ పెట్టి ఏదో మీద చేస్తానంటే మాత్రం కుదరదు, లాస్ట్లోకి వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎస్, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో షెడ్లు కన్స్ట్రక్షన్ చేసుకోకుండా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే లీజుకు మాత్రమే తీసుకొని చేసుకొని మీకు అనుభవం.